ఊపందుకున్న నామినేషన్ల పర్వం. త్వరలో జరగబోయే మున్సిపాలిటీల ఎన్నికల ప్రక్రియలో భాగంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో రెండవ రోజు వివిధ పార్టీలకు చెందిన కౌన్సిలర్ అభ్యర్థులు నామినేషన్లు వేయడం జరిగింది. ఈ సందర్భంగా కౌన్సిలర్గా పోటీ చేయు అభ్యర్థులు సంయుక్తంగా మాట్లాడుతూ, త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మాకు అందరి ఆదరించి ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్లను వేడుకోవడం జరిగింది.
రోజు భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి 12వ వార్డులో ధారావత్ పద్మ వైఫ్ ఆఫ్ కిషన్ నాయక్ గారితో ఈరోజు నామినేషన్ వేయించడం జరిగింది. 12వ వార్డు ఎస్టీ మహిళకు రిజర్వ్ కావడంతో ధారావత్ పద్మ గారిని మేము నామినేషన్ ఈరోజు అధికారికంగా వేయడం జరిగింది. తొర్రూరులో ఉన్నటువంటి 16 మున్సిపాలిటీలకు 16 వార్డులు గెలవడానికి మేము శాయశక్తుల కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా 12వ వార్డు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నేను ఒక పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్గా 12వ వార్డు గెలుపు కోసం నేను ప్రయత్నం చేస్తానని మనస్ఫూర్తిగా వారికి హామీ ఇవ్వడం జరిగింది. 12వ వార్డు ధారావత్ పద్మను దిగ్విజయంగా అత్యధిక మెజారిటీతోటి నేను గెలిపిస్తానని మీకు హామీ ఇస్తాను.
అన్ని పనులు చేస్తే చేసి ఏది ఉన్నా కూడా చేసి ముందు ఎప్పుడు లేపినా కూడా పోయి చేస్తాం. ఎలక్షన్లకు గెలిపించాలి, నాకు కారు గుర్తుకు నిలబడ్డా అందరికీ సాయం చేద్దాం.
Thank you.
బలపరిచిన అభ్యర్థిగా 6వ వార్డులో నామినేషన్ వేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఝాన్సీ యశస్విని రెడ్డి గారు మమ్మలను మా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేయమని చెప్పగానే మేము 6వ వార్డు నుంచి వేయడం జరిగింది. వారు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా జీవితంలో మేము మొదటి నుంచి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసి ఈరోజు వాళ్ళు మనల్ని గుర్తించి ఝాన్సీ యశస్విని రెడ్డి గారు మాకు ఈరోజు 6వ వార్డులో నిలబడడానికి అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా వారు ఏదైతే నమ్మకం పెట్టుకొని మాకు ఈరోజు టికెట్ ఇచ్చిండ్రో అక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు అనుగుణంగా వారు ఏదైతే అక్కడ ఉన్నటువంటి దళిత కుటుంబాలన్నీ ఏదైతే కోరుకుంటారో వారికి అనుగుణంగా మేమందరం మా కుటుంబం మేము పనిచేయడానికి సుముఖంగా ఉండి మేము పోవడం జరిగింది. వారికి గత 35 సంవత్సరాల నుంచి మేము చేదోడు వాదోడుగా ఉన్నటువంటి సందర్భాన్ని చూసే అక్కడ ఉన్నటువంటి యువకులైతేంది, పెద్దలైతేంది అందరూ మమ్మల్ని ఆహ్వానించిండ్రు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇప్పుడున్నటువంటి సేవ కాకుండా ఇప్పుడు చేసేటువంటి సేవ కాకుండా రెట్టింపు సేవ చేసి వారు ఏ విధంగానైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజల నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెడతామని, వారికి భరోసాగా ఉంటామని, రానున్న రోజులలో ప్రతి కుటుంబంలో వ్యక్తిగా మెదులుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ నుంచి 6వ వార్డు నుంచి మాకు మేడం టికెట్ ఇచ్చినందుకు వారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తాం. గెలిచినాక అందరికీ అందుబాటులో వండుకుంటూ వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను మించి మేము పనిచేస్తాం.
వార్డు అత్యధిక ఓట్లు వేసి
అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
16వ వార్డు నుండి మన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు సార్ గారు ఆదేశాల మేరకు 5వ వార్డు నుండి 16వ వార్డుకి నువ్వు వెళ్ళాలి, నువ్వు వాడు నిలబడాలి, నువ్వు వాడు నిలబడి నువ్వు గెలుస్తావు, గెలిపించుకుంటారు వాళ్ళు. అక్కడ వార్డు ఉన్న వార్డు అధ్యక్షులు అందరూ భాస్కరు, వెంకటేశ్వర్లు, శేఖరు వాళ్ళు ఉన్న వాళ్ళు అందరు గెలిపించుకుంటారు. నువ్వు వాడు వెళ్ళాలని అంటే సార్ ఆదేశాల మేరకు సార్ మాట కోసం నేను 16వ వార్డుకి రావడం జరిగింది. 16వ వార్డులో నాకు ఇక్కడ దగ్గర దగ్గర ఈ 16 వార్డులో అందరితోటి అనుబంధాలు సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న మిత్రులందరూ నాకు మంచి మిత్రులే, కలిసిన అందరూ పరిచిన మిత్రులే. కాబట్టి ఇక్కడ నాకు ఎన్నంటూ ఉండి నన్ను మిత్రులందరూ సహకరించి వాళ్ళు గెలిపిస్తారని ఆశిస్తూ వాడు ప్రజల అనుసారంగా వాళ్ళ విధంగా వాళ్ళు ఏది చెప్తే అదిగా నేను నడుచుకుంటానని, వాళ్ళతోటి కలిసిమెలిసి ఉంటానని, ఎంత దుబ్బతండైనా కూడా నా వార్డు కోసం నేను ఎంతో ఫైట్ చేస్తాను. ఈ 16 వార్డులో వాళ్ళు నమ్మకంగా నన్ను గెలిపించాలని, వాళ్ళ ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటూ నేను ఈ 16 వార్డులో నామినేషన్ వేయడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. నా పేరు కొలుపుల సుజాత. మా ఆయన పేరు శంకర్ కొలుపుల. ఇంతకుముందు కౌన్సిలర్గా పనిచేసిండు. నేను ఈసారి మళ్ళీ పోటీ చేస్తున్నాను. ప్రజలను ఒకటే కోరుకుంటున్నాను. ఇంతకుముందు శంకర్ వార్డ్ మెంబర్ కౌన్సిలర్గా గెలిచి అనేక విధాలుగా పనులు చేశాడు. ఇప్పుడు నేను కూడా కౌన్సిలర్గా గెలిపించి నేను కూడా చాలా వరకు పనులు పూర్తి చేసుకుంటానని కోరుకుంటాను. ప్రజలకు ఒకటే చెప్తున్నాను, అందరూ నన్ను 15వ కార్డు కౌన్సిలర్గా గెలిపించాలని కోరుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ 15వ వార్డు కౌన్సిలర్గా మా శ్రీమతి గారిని కొలుపుల సుజాత గారిని నిలబెడుతున్నాను. గతంలో నేను 15వ వార్డు కౌన్సిలర్గా పనిచేశాను. నేను ప్రజలకు వార్డు సమస్యలే కానీ అభివృద్ధి కానీ చేశాను. ప్రజలకు ఏదైనా సమస్య ఉందంటే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యను తెలుసుకొని దాన్ని నా శాయశక్తుల పరిష్కారం అయ్యే వరకు నేను వాళ్ళకు సేవ చేశాను. అదే ఆశతోటి ఈసారి మా వార్డు మహిళా రిజర్వేషన్ అయింది, జనరల్ మహిళా రిజర్వేషన్ అయింది. దానికి మా భార్యని 15వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడానికి నిలబెడుతున్నాను. నన్ను ఆదరించినట్టే మా 15వ వార్డు ప్రజలు మా శ్రీమతి గారిని కూడా ఆదరించి గెలిపిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
మీడియా వారికి ప్రత్యేకంగా నమస్కారం. జనసేన పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈ యొక్క మున్సిపల్లో దాదాపు 200 పైచిలుకు ఉన్న వార్డులలో మా శక్తి మేరకు మేము జనసేన పార్టీ తరఫున బరిలో ఉండబోతున్నాం. దానికి అనుగుణంగా ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీలో ఈరోజు రెండో వార్డు, అదేవిధంగా 11వ వార్డు అభ్యర్థులుగా నిలబడుతున్నటువంటి మా నాయకు చింతల మధురుగా, మరి అదేవిధంగా కుంభం మహేష్, వీరిద్దరూ ఇప్పుడు ఈరోజు నామినేషన్ ఇస్తున్నాము.
చింతల మధు 11, కుంభం మహేష్.
రేపు కూడా పెద్ద ఎత్తున మా జనసేన పార్టీ తరఫున నామినేషన్ వేస్తాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో ఈరోజు మా జనసేన పార్టీకి రోజు రోజుకు స్పందన పెరిగి ఈరోజు భారీ ఎత్తున మేము బరిలో ఉండబోతున్నాం. మీడియా వారికి తెలియజేస్తున్నాను అన్న.
అధినేత ఆదేశాల మేరకు ఈ తొర్రూరు పట్టణంలోని తొర్రూరు మున్సిపల్ పరిధిలోని 2 వార్డులలో మేము జనసేన పార్టీ తరపు నుండి అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. మరియు రెండో వార్డులో కుంభం మహేష్ గారు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 11వ వార్డులో చింతల మధు గారు జన సైనికుడు కూడా ప్రకటించడం జరిగింది. ఈరోజు నామినేషన్ 2 వార్డులలో వేస్తున్నాము. రేపు కూడా మేము పెద్ద ఎత్తున నామినేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అధినేత ఆశయాలు సిద్ధాంతాలు ముందు తీసుకుపోవడానికి యువత ముందుకు కదిలి వస్తున్నది. ఇది జనసేన, ఇది మనసేన, ఇది సామాన్యుడి సేన అనే నినాదంతో యువత ముందుకు కదులుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ పరిధిలోనే చాలా సంతోషకరమైన స్పందన వచ్చింది. యువత ముందుకు వస్తున్నారు. జై జనసేన.